Hi friends, welcome to my channel. Kartikadweepam సీరియల్లో ఈరోజు ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో వచ్చేసి తెలుసుకుందాం. శౌర్య అయితే సుమిత్రకి ఎలాగైనా సుమిత్ర చేత ఏదైనా తినిపించాలి అని చెప్పేసి శివనారాయణ ఇంటికైతే వస్తుంది. ఇక శౌర్య అయితే సుమిత్ర గది వైపుగా వెళ్తుంది. దీప కూడా తన వెనకాలే వెళ్తుంది. అలా వెళ్ళిన దీప అయితే సుమిత్ర డోర్ అయితే కొడుతూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే డోర్ తీసి ఒక్కసారిగా దీప కనబడటంతో తిట్టాలి అని అనుకుంటుంది. ఇంతలో పక్కనే ఉన్న శౌర్యం చూసి ఆగిపోతుంది. వెంటనే శౌర్య అయితే అమ్మమ్మ బాగున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. దీప అయితే అమ్మమ్మ అని పిలవకూడదమ్మా, అమ్మగారు అని పిలవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే సుమిత్ర శౌర్యాన్ని తీసుకుని లోపలికి వెళ్ళి నువ్వు కూర్చో అమ్మా, నేను ఎప్పుడే వస్తాను అని చెప్పేసి మళ్ళీ డోర్లు వేసి బయటకు వచ్చి, ఏంటి దీప అలా మాట్లాడుతున్నావు? ఏ అమ్మమ్మ అని పిలిస్తే ఏమైనా నష్టం వచ్చిందా ఏంటి? తను అమ్మమ్మని చాలా ముద్దుగా పిలిచింది కదా, ఎందుకు అలా పిలవద్దంటున్నావు అనేసి అయితే అంటూ ఉంటుంది. లేదమ్మా, అదే అమ్మగారు అంటే మేము పని వాళ్ళం కదా, పని వాళ్ళ పిల్లలు మిమ్మల్ని వరుస పెట్టి పిలిస్తే బాగుండదు కదా అని చెప్పేసి అయితే అలా అంటూ ఉంటుంది దీప అయితే. ఇక పక్కనే ఉన్న జోష్ణ పారిజాతం కూడా ఇదంతా చూసి, ఇప్పుడు చూడు సుమిత్ర దీపని ఎలా ఆడుకుంటుందో, అయినా ఈ దీపకి ఎన్నిసార్లు అవమానాలు జరిగినా అస్సలు బుద్ధుండదు అని చెప్పేసి పారిజాతం అయితే అంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న జోష్ణ అయితే నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా, ఇక్కడ జరుగుతుందేంటో ముందు చూడు అని చెప్పేసి పారిజాతం నోరైతే మోయిస్తూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే నేను శౌర్యతో కాసేపు మాట్లాడతాను, నీకు ఇదే లాస్ట్ సారి వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకెప్పుడు కూడా చిన్న పిల్లల దగ్గర అలా మాట్లాడొద్దు, నేను శౌర్యకి అమ్మమ్మనే ఎప్పటికీ అని చెప్పేసైతే అంటూ ఉంటుంది. ఇక లోపలికైతే వెళ్తుంది. శౌర్య అయితే ఏంటమ్మమ్మ నువ్వు ఎప్పుడు చెప్తావు కదా ఆకలితో ఉండకూడదు, టయానికి తినేసేయాలి అని చెప్పేసి, కానీ నువ్వు మాత్రం ఇలా చేయటం ఏమీ బాగోలేదు. మా అమ్మ మీద కోపం ఉంటే మా అమ్మ మీదే చూపించాలి, కానీ నువ్వు భోజనం మీద ఎందుకు చూపిస్తున్నావు? మాకేమో మాటలు చెప్తారు కానీ మీరు మాత్రం పాటించరా ఏంటి? సరే ఈ యాపిల్స్ అయినా తిను అని చెప్పేసి యాపిల్స్ కట్ చేయబోతూ ఉంటుంది. ఇంతలో అనుకోకుండా శౌర్య వేలైతే కట్ అయిపోతుంది. అమ్మ అని చెప్పేసి గట్టిగా అయితే అరుస్తుంది. ఇక సుమిత్రకి ఏం చెయ్యాలో అర్థం కాక తన కాలు నొప్పితేనే అలా చిన్నగా నడుచుకుంటూ దీప దీప అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక వంటగదిలో ఉన్న దీప అయితే ఏంటి సుమిత్రమ్మ గారు పిలుపులా ఉంది, నిజంగానే సుమిత్రమ్మ గారు నన్నే పిలిచారా లేక నేనేమైనా భ్రమపడుతున్నానా అని చెప్పేసి పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో అడుగులో అడుగు వేసుకుంటూ సుమిత్ర కాస్త ముందుకు వచ్చి, హే దీప ఎన్నిసార్లు పిలవాలి నిన్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో దీప సుమిత్రమ్మే నన్ను పిలుస్తుంది అని చెప్పేసి ఇక తను చేస్తున్న పని అక్కడే వదిలేసి పరిగెత్తుకుంటూ అయితే సుమిత్ర దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఏంటమ్మా ఏమైంది, ఏంటి మీరు అంత కంగారుగా ఉన్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం అంతా కూడా నీకు ఎలా చెప్పాలేంటి, సరే ముందు నువ్వు వెళ్ళి పసుపు డబ్బా తీసుకురా అని అయితే చెప్తూ ఉంటుంది. పసుపు డబ్బా ఎందుకమ్మా, ఏం జరిగింది అని చెప్పేసి అయితే దీప అంటూ ఉంటుంది. ఏం జరిగిందో ముందు తర్వాత చెప్తాను, వెళ్ళి పసుపు డబ్బా తీసుకొచ్చి ఒక క్లాత్ కూడా తీసుకురా తొందరగా అని చెప్పేసి సుమిత్ర అయితే ఇక శౌర్య దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక దీప అయితే పసుపు డబ్బా తీసుకొచ్చి సుమిత్ర గదిలోకి వెళ్లకుండా అక్కడే ఆగిపోతుంది. గది దగ్గరకు వచ్చిన దీప దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న పసుపు డబ్బాని తొందరగా తీసుకుని ఇక శౌర్యకి వేలు కట్టయింది, అందుకే పసుపు పెడితే తొందరగా దెబ్బ తగ్గిపోతుందని చెప్పేసి తీసుకురమ్మన్నాను. పాపం పిచ్చి పిల్ల, నేను తినట్లేదని చెప్పేసి యాపిల్ కట్ చేయపోయింది అని చెప్పంగానే దీప మనసు విలవిల్లాడిపోతూ ఉంటుంది. శౌర్యకి బాగా కట్ అయిందా అమ్మా అని అడుగుతూ ఉంటుంది. అదేమీ లేదులే, నేను చూసుకుంటానులే, నువ్వేమీ కంగారు పడొద్దు అని చెప్పేసి అయితే సుమిత్ర అంటూ ఉంటుంది. ఇక దీప అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది శౌర్యకి అలా జరగడం వల్ల. వెంటనే కార్తిక్ అయితే వస్తాడు. ఏంటి దీప ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. శౌర్యకి ఇలా వేలు కట్టయింది బాబు, దగ్గరికి వెళ్ళి చూద్దామంటే సుమిత్రమ్మ నేను చూసుకుంటానని చెప్పింది, అసలు ఎలాగుందో ఏంటో అని చెప్పేసి అంటూ ఉంటుంది. కార్తిక్ వెంటనే అయితే ఇక నువ్వు వెళ్ళొద్దు శౌర్య దగ్గరికి, మా అత్త పిల్లల్ని చాలా బాగా చూసుకుంటుంది, అంత పెద్ద దెబ్బ అయితే ఈ పాటికి హాస్పిటల్కే తీసుకెళ్ళిపోయి ఉంటుంది, నువ్వేమీ టెన్షన్ పడొద్దు, అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి అయితే కార్తిక్ అయితే అంటూ ఉంటాడు. ఇక లోపల ఉన్న శౌర్య అయితే ఏం లేదులే అమ్మమ్మ, చిన్న దెబ్బే కదా, చిన్న దెబ్బకి ఎందుకు నువ్వు ఇంతలా బాధపడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏంటి ఇది చిన్న దెబ్బ అంటున్నావు, నా దృష్టిలో ఇది చాలా పెద్ద దెబ్బే, ఎంత చిన్న పిల్లవైనా కూడా ఇంత పెద్ద దెబ్బ తగిలినా కూడా నువ్వు పట్టించుకోవడం లేదంటే నువ్వు చాలా మొండిగట్టానివే అని చెప్పేసి అయితే సుమిత్ర అంటూ ఉంటుంది. ప్రతి చిన్న విషయాలకి బాధపడకూడదని మా అమ్మ నాన్న ఎప్పుడూ చెప్తూ ఉంటారు, అందుకే నేను కూడా వాళ్ళలాగే ఉంటున్నాను. సరే అమ్మమ్మ ఇప్పుడైనా తింటావా లేదా అని చెప్పేసి అయితే శౌర్య అంటుంది. ఇంత జరగాక కూడా తినకపోతే ఎలాగే, నువ్వు నా కోసం అక్కడి నుండి వచ్చి నీ చేతికి దెబ్బ తగిలించుకున్నావు అని చెప్పేసైతే సుమిత్ర అంటూ ఉంటూనే ఇక యాపిల్ కట్ చేసుకుని తింటూ ఉంటుంది. అదంతా చూసిన శౌర్య అయితే చాలా ఆనందపడిపోద్దు. నేను ఏం చెయ్యాలని వచ్చానో అదే జరిగిందమ్మమ్మ, చివరికి నువ్వు తింటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పంగానే ఈ అమ్మమ్మ ఇస్తే తినకుండా ఎలాగుంటాను అని చెప్పేసి అయితే తింటూ ఉంటుంది సుమిత్ర.
ఇక జోష్ణ పారిజాతమైతే ఇక గౌతమ్తో నిశ్చితార్థం ఎలా పాడు చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. పారిజాతమైతే ఏంటో జోష్ణ, నువ్వు ఏయో ప్లాన్లు వేస్తానంటున్నావు, ఇప్పుడు ఈ గౌతమ్ గారితో నీ నిశ్చితార్థాన్ని ఎలా ఆపాలనుకుంటున్నావు? ఒకవేళ ఎవరు ఆపకుండా నిశ్చితార్థం పెళ్ళి జరిగిపోయినాయి అంటే నీ జీవితం సర్వనాశనం అయిపోయినట్టే. ఆ గౌతమ్ గాడు ఎంత నీచుడో నీకు బాగా తెలుసు. పోయి పోయి పంతానికి పోయి నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు. ఏదో దీపం మీద పెత్తనం చలాయించాలని చూస్తున్నావు. చివరికి నీ జీవితం వాడి చేతుల్లో పడితే వాడి పెత్తనం నీ మీద చలాయిస్తాడు. చివరికి నీ అందాన్ని నీ ఆశని కూడా వాడే అనుభవిస్తాడు. ఎటు కాకుండా నీ జీవితం పాడైపోతుంది జోష్ణ, ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పేసి పారిజాతమైతే అంటూ ఉంటుంది. అవును గ్రాని, నేను అదే ఆలోచిస్తున్నాను. బావని సొంతం చేసుకోవాలన్న నా కోరికే తప్ప బావ సొంతం అవ్వడు. కానీ ఇప్పుడు బావ దీపం మీద కోపంతో నేను గౌతమ్ని పెళ్లి చేసుకుంటే నా జీవితం సర్వనాశనం అయిపోయినట్టే. అందుకే ఖచ్చితంగా గౌతమ్ మంచివాడు కాదనో, గౌతమ్ గురించి ఎఫైర్స్ ఉన్నాయనో ఏదో విధంగా తాతకి తెలిసేలా చేసి వాడి చేత నిశ్చితార్థం పెళ్ళి అవ్వకుండా క్యాన్సిల్ చేయించేసుకుంటాను అని చెప్పేసి జోష్న అయితే అంటూ ఉంటుంది. ఇంతలో శివనారాయణ వచ్చి జోష్న పారిజాతం అందరూ రండి అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఏం జరిగిందా అని చెప్పేసి అందరూ కూడా హాల్లోకైతే వస్తారు. ఇక వెంటనే శివనారాయణ అయితే, అమ్మ జోష్న, నీకు గౌతమ్ నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టేశానమ్మా, ఇంకొక వారంలో మీ నిశ్చితార్థం జరిగిపోతుంది. ఇక ఎవరిని పిలవట్లేదు, మన ఇంట్లో వాళ్ళు, మీరు, మేము, మన పని వాళ్ళు మాత్రమే ఉంటారు అని చెప్పేసి జోష్నకైతే షాక్ ఇస్తాడు. జోష్న, అదేంటి తాత, నాకు ఒక మాట కూడా చెప్పకుండా ముహూర్తం పెట్టించేసావేంటి అని అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా, చాలా మంచి రోజంట, అయినా గౌతమ్ కూడా చాలా తొందరపడిపోతున్నాడు. ఇక ఎలాగ మీకు పెళ్లి చేయాలని మేము నిర్ణయించుకున్నాము, అందుకే ఇక ముహూర్తాలు కూడా పెట్టించేశాను. ఇక నిశ్చితార్థం జరిగిన రోజునే కూడా పెళ్లి రోజు ముహూర్తం పెట్టించేస్తాను. అన్నిటికీ సిద్ధంగా ఉండు జోష్న. అయినా నీకు కూడా గౌతమ్ అంటే చాలా ఇష్టం కదా, మరి ఎందుకు నువ్వు ఆ పెళ్లిని వాయిదా వేసుకుని వస్తున్నావు? ఇక మీదట అలా జరగడానికి లేదు. మళ్ళీ పెళ్లిని ఆపాలని ఎవరెవరో ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ షాకుల మీద షాకులు తట్టుకోవడం నా వల్ల కాదు. ఈ పెళ్ళి సజావుగా సాగిపోతే అంతకు మించిన ఆనందం ఇంకోటి ఉండదు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక జోష్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నేను ఏదో చేద్దామనుకున్నాను, చివరికి తాతేంటి నాకు ఇలాంటి ట్విస్ట్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ నిశ్చితార్థాన్ని ఎలా ఆపాలి, ఏం ప్లాన్ చెయ్యాలి అని చెప్పేసి ఆలోచనలో పడిపోతుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.